ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే ఇదంతా కూడా ఈ ప్రపంచం అంతా కూడా మాయామయము అని చెప్తున్నారు. అన్ని ఎట్లా ఉంటాయంటే సత్వ రజస్తమో గుణాలతో కూడిన మాయా కల్పితాలు. అంటే ఇవి కూడా మాయా కల్పితాలే. ప్రతి విషయంలో కూడా ఈ మూడు ఉంటాయి. ఆ మూడులో ఒకటి ప్రధానంగా ఉంటుంది. అంటే ఈ త్రిగుణాలు ఉంటాయి కదా, సత్వము, రజస్సు, తమస్సు, వీటి గురించి చెప్తూ ఉన్నారండి ఇక్కడ. ఎట్లా ఇది అంటే పరమాత్మ ఉద్ధవ గీతలో చెప్తున్న విషయాన్ని, ప్రకృతి పురుషుల గురించి తెలుసుకున్న త్రిగుణాల ప్రభావం నుంచి బయటపడకపోయినా కూడా దుఃఖం పోదు అని చెప్తున్నాడండి. సత్వగుణం వల్ల ఏమొస్తుంది? సత్వగుణం వల్ల ఇంద్రియ మనోనిగ్రహాలు వస్తాయండి. తితిక్ష అంటే ఓర్పు అన్నమాట, అది వస్తుంది. తత్వ వివేచనము కలుగుతుంది. తత్వము అంటే ఇంకేదో కాదండి, పరమాత్మనే తత్వం. ఆయనకున్న పేరే తత్వం అనుకోండి, ఆయన గురించి తెలుసుకునేదే తత్వం అనుకోండి అది. తర్వాత స్వధర్మాచరణ, మనం ఏ ఏ ధర్మాల్లో ఉన్నామో దాన్ని ఆచరించడమే పరమాత్మకు ఇష్టమైన పని అండి. అంటే మనకి ఏది ఇచ్చినాడు అంటే తండ్రిగా, తల్లిగా, ఉద్యోగిగా, మన ఏ ఆశ్రమంలో ఉన్నామో ఆ ఆశ్రమానికి సంబంధించిన ధర్మాచరణ చేయడమే పరమాత్మ పూజ అండి. వేరే విడిగా చేసి ఇది చెయ్యకుండా స్వామికి వేరే ఏదో పూజ చేస్తే ఆయన ప్రీతి చెందడు. తర్వాత సజ్జనుల యందు భక్తి ఉండాలి, గురువుల పట్ల భక్తి ఉండాలి, సత్యనిష్ట, కరుణ, దానము, తర్వాత భగవంతుని పట్ల విశ్వాసం ఉండాలటండి. తర్వాత చనిపోయినాక మరణాంతర దశలో కూడా విశ్వాసం ఉండాలట. అంటే భక్తి, భయము భక్తి అంటాం కదా, అంటే నేను ఇట్లా చేస్తే రేపు పొద్దున నా జన్మ నెక్స్ట్ ఎట్లా ఉంటుంది అనే దాని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. అధర్మాచరణ పట్ల విముఖత ఉండాలటండి. ఇవన్నీ దేనికి కలుగుతాయి అంటే సత్వగుణం ఉంటే ఇవన్నీ వస్తాయండి. మనలో సత్వగుణము బాగా ఉంటే ఈ క్వాలిటీస్ అన్ని పెరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నది మూడు గుణాలు, సత్వరజస్తమో గుణాల గురించే కాబట్టి అది చెప్తున్నారు. ఇంకా రజోగుణం వల్ల ఏమొస్తుంది అంటే విషయ సుఖాపేక్ష అండి. తర్వాత అహంకారం, గర్వము, మొండితనము, ఇవన్నీ. తర్వాత మంచివే చేస్తారు రజోగుణం ఉన్నప్పుడు, కానీ ఆ దేవతార్చన కూడా ఎట్లా చేస్తారు అంటే కోరికలతో కూడిన దేవతార్చన. అట్లా అంటే తన దగ్గర ఉన్నది ప్రదర్శించాలనే తాపత్రయం ఉంటుంది. ఇవన్నీ చేస్తారనమాట. ఇతరుల నుంచి వాళ్ళు మనల్ని పొగడాలని ఆశిస్తారట రజోగుణము కలవాళ్ళు. బా ఏం చేసినారు మీరు, మీ ఇంట్లో ఫంక్షన్ ఎంత బాగుంది, లేకపోతే ఎంత మంచి అన్నదానం చేసినారు, ఎంత మంచి అది చేసినారు, ఇది చేసినారు అని పొగుడుతారు కదా, అలాంటిది ఆశిస్తారు. తర్వాత కీర్తి కాంక్ష, అట్లా ఎవరో పొగడాలనే కాంక్ష ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు ఇంకొకరిని ఎవరైనా పొగిడితే వీళ్ళు తట్టుకోలేరు అనమాట. ఎప్పుడు ఇదంతా రజోగుణం వల్ల.
పట్టుదల, ఏదైనా చెయ్యాలనే మంచి పట్టుదల కూడా ఉంటుంది. ఇవన్నీ రజోగుణం వల్ల వస్తాయి. సత్వగుణం బాగా అభివృద్ధిలో ఉంటే ఇంతకు మునుపు చెప్పుకున్నవన్నీ కలుగుతాయి. రజోగుణము వలన ఇవన్నీ స్వార్థము, అహంకారము, గర్వము, చంచలత్వము, తన గురించి తనకు గొప్ప అనిపించేది, ఇంకొకరు తనను పొగడాలనిపించేవి, అట్లా పట్టుదల, ఇవన్నీ కూడా వస్తాయి. ఇంకా తమో గుణం వల్ల ఏమొస్తుంది అంటే లోభం వస్తుందట. తర్వాత ప్రతీకార వాంఛ వస్తుందట, కపటం వస్తుందట, కలహప్రియత్వం వస్తుందట. తర్వాత నిద్ర, అత్యాశ, భయము, సోమరితనము, ఈర్ష, అసూయ, పగ, ఇవన్నీ కూడా తమో గుణం వల్ల వస్తాయట. ఈ మూడు గుణాలు ప్రతి జీవిలో రకరకాల నిష్పత్తిలో ఉంటాయట. అంటే వివిధ పాళ్లలో మిశ్రమై ఉంటాయి. అహంకార మమకారాలకు రాజసిక తామసిక గుణాలే పుట్టినిల్లండి. ఎవరు మనకు చెప్పాల్సిన పనిలే, మన గురించి మనకు మనమే జడ్జి చేసుకోవచ్చు అనమాట. అంటే ఎవరైనా బాగుపడుతూ ఉంటే మనకు ఎలా ఉంది వాళ్ళని చూస్తూ ఉంటే అసూయగా ఉందా, లేకపోతే మనం ఒక నలుగురున్న కంపెనీలో అక్కడ లేని ఒక వ్యక్తి గురించి ఎవరో చాలా మంచిగా చెప్తున్నారు అనుకోండి, అప్పుడు మనకు దాని ప్రభావం ఎట్లా ఉంది మన మనసు పైన, ఇదంతా డిసైడ్ చేసుకుంటే మనం ఏ గుణంలో ఉన్నామో తెలిసిపోతుంది. ఇంకా ప్రాణేంద్రియ మనోబుద్ధులు, ఆ మనిషి ఆచరించే ధర్మార్థ కామ్య కర్మలు, ఇవన్నీ కూడా ఈ గుణాల వల్లనే ప్రేరితమవుతూ ఉంటాయి. ఆ మనిషి ప్రవర్తనను బట్టి అతను సాత్వికుడా, రాజసికుడా, తామసికుడా అని తెలిసిపోతుంది. ఏమి కోరికలు లేకుండా నన్ను ఆరాధించేవాడు సాత్వికుడు అని జిష్టులాగా చెప్తున్నాడు. అంటే గుడ్డి గుర్తు అంటారు కదా, అది చెప్తున్నాడు. సుఖభోగాలను కోరుకుంటూ ఎవరైతే ఆరాధిస్తారో అతను రాజసికుడు. ఇతరులను అణిచి తన సుప్రీమసి ఆధిక్యతను చూపించాలి అనుకునే కోరికతో ఆరాధించేవాడు తామసికుడు అని చెప్తున్నాడు. ఇవి ఎట్లా అంటే అందరిలో ఉంటాయి, పురుషుల్లో ఉంటాయి, స్త్రీలో ఉంటాయి, ఈవెన్ జంతు జీవాలలో కూడా ఉంటాయట. ఒకే వ్యక్తిలో వివిధ సమయాలలో ఈ గుణాలు కొంచెం ఒక్కొక్కసారి పెరుగుతాయి, ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటాయి. సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు వాడి మనసు ఎట్లా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, సమత్వంతో ఉంటుంది, హాయిగా ఉంటుంది. రజోగుణం అధికంగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే మనసు చంచలంగా ఉంటుంది. ఆ సుఖ దుఃఖాలలో కూడా చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు. చిన్న చిన్న వాటికి ఒక రిజల్ట్కి చాలా ఎగ్జైట్ అయిపోతారు. అనుకున్నది జరగలేదు అనుకోండి, ఒక మనకు ట్రైన్ టికెట్ దొరకలేదు, దానికి కూడా విపరీతంగా టెన్షన్ పడిపోతారు. కామ క్రోధాలు ఎక్కువ ఉంటాయి, ఉద్రేకాలు, రాగద్వేషాలు అన్నీ ఉంటాయి. తమో గుణం అధికంగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే వాడి మనస్సు మందకొడిగా ఉంటుందట.
నిద్ర మత్తుతో ఉంటుందంట, పగ హింసతో ఉంటుందట. అంటే ఇది మనం ఒక ఏమి గుణాలంటే అనుకుంటాం కదా, మనలో ఉన్న స్వభావాలే ఈ గుణాలు. ఈ చాప్టర్ లో కొన్ని కొన్ని శ్లోకాలు దీని గురించి వస్తుంది. నెక్స్ట్, త్రైగుణ్యాద్భిన్న రూపం భవతి హి భువనే హీన మధ్యోత్తమం యత్ జ్ఞానం శ్రద్ధా చ కర్త వసతిరపి సుఖం కర్మ చాహార భేదాః త్వత్క్షేత్రత్వన్నిషేవాదితు యదిహ పునః త్వత్పరం తత్తు సర్వం ప్రాహుర్నైర్గుణ్యనిష్టం తదను భజనతో మంక్షు సిద్ధో భవేయం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీ పట్లనే మనసు పెట్టి ఉంటాను నేను. ఏ పని చేసినా అన్ని కర్మలు అర్పణ బుద్ధితోనే చేస్తాను. నీ భక్తులు ఎక్కడెక్కడైతే నివసిస్తారో, అంటే ఏ పుణ్యక్షేత్రాలలో ఉంటారో నేను కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని సేవిస్తానని భట్టాద్రి చెప్తూ ఉన్నారండి. అందరిలో నిన్ను చూస్తాను అంటే పశుపక్షి మృగాల యందు, బ్రాహ్మణుల యందు, అన్ని చోట్ల నేను నిన్ను చూసే అట్లా అంటే సమత్వ బుద్ధిని కలిగి ఉంటాను. ఎవరైనా అవమానించినా పట్టించుకోను. స్పర్ధ, అసూయ అట్లాంటి దోషాలన్నీ వదిలిపెడతాను. అంటే పోటీకి వెళ్ళను నేను. అందరిలో నిన్నే చూస్తూ నిన్నే దర్శిస్తాను అని చెప్తున్నాను. దస్యౌ అనే పదం ఉంది. దస్యు అంటే నీచుడు. నీచుల యందు కూడా నేను అంటే వీడు నీచుడు అనే భావనని కలిగి ఉండను. బ్రాహ్మణుల యందు, మృగాదిషు మృగాదుల యందు సమమతి, అందరిలో అంటే గొప్పవాడిలో, నీచుడిలో, ప్రాణి పక్షులలో అందరిలో కూడా నిన్నే చూస్తూ నీ భక్తులు ఎక్కడెక్కడ తిరుగుతారో అలాంటి చోట తిరుగుతూ వారిని సేవిస్తూ ఉంటాను. పుణ్యకర్మలను పుణ్యక్షేత్రాలను ఆశ్రయిస్తాను. మానాపమానాల పట్టించుకోను, అసూయపడను. ఇట్లాంటి దోషాలన్నీ వదిలిపెట్టి అన్ని చోట్ల నిన్నే సేవిస్తాను అని చెప్తున్నారు. త్వయ్యేవన్యస్త చిత్తః సుఖమయి విచరన్ సర్వచేష్టాస్త్వదర్థం త్వద్భక్తైః సేవ్యమానానపి చరితచరానాశ్రయన్ పుణ్యదేశాన్ దస్యౌ విప్రే మృగాదిష్వపి చ సమమతిర్ ముచ్యమానావమాన స్పర్ధాసూయాది దోషః. ఇక్కడ సమమతిర్, అక్కడ కొంచెం బ్రేక్ తీసుకొని ఇది ఇంత కలపండి. ముచ్యమానావమాన స్పర్ధాసూయాది దోషః సతతమఖిల భూతేషు సంపూజయే త్వాం. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అందరిలో నువ్వున్నావు అనే భావాన్ని నేను ఏర్పరచుకుంటానని చెప్పారు వెనక శ్లోకంలో, రెండో శ్లోకంలో. దస్యౌ అంటే నీచుల ఎందు చూస్తా, విప్రే బ్రాహ్మణుల ఎందు చూస్తా, మృగాదిషు అపి మిగిలిన మృగాల ఎందు అన్నిట్లో సమత్వ బుద్ధి కలిగి ఉంటాను అని చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అన్ని ప్రాణులలో నువ్వు అంతర్యామిగా ఉన్నావు అని భావిస్తూ అలా ఎంతవరకు నాకు స్పష్టంగా స్ఫురించదో అంతవరకు నిన్ను సేవిస్తాను. అంటే అది కల్టివేట్ చేసుకుంటాను. అంటే కుదురుకోవాలి, నిన్నే అన్నిట్లో నువ్వున్నావని భావిస్తూ ఉపాసించేది కుదురుకునే వరకు ఆ రకంగా ఉపాసిస్తా. హ్యుపాస్తిం అంటే అది యాక్చువల్లీ ఉపాస్తిం అన్నమాట. నిన్ను ఆ రకంగా ఉపాసన చేస్తా. నాకు ఎప్పుడైతే అంతా ఉండేది నీవే అనే భావం కలిగిందో ఇంకా నేను తన్మయత్వంతో చరిస్తాను. ఆ తన్మయ భావాన్ని పొంది ఆ ధర్మాన్ని అనుష్ఠించేవానికి పతనము కాని వినాశం కాని ఉండదు కదా. అట్లాంటి నీ భక్తి మార్గాన్ని నాకు ప్రసాదించు అని చెప్తున్నారు. త్వద్ధర్మస్యాస్య అంటే అట్లాంటి ఆ స్థితి, అంటే తన్మయుడై నిన్ను సేవించే వాడికి ఇంకా పతనం ఉండదు, వినాశనం ఉండదు. అట్లాంటి మనోజ్ఞమైన నీ భక్తి మార్గాన్ని నాకు ప్రసాదించు అని చెప్తున్నారు. ఎప్పటికీ వానికి వినాశనం ఉండదు, ఆ రకంగా సేవించేవాడికి నాకు అట్లాంటి స్థితిని కలిగించు అని చెప్తున్నారు. త్వద్భావో యావదేషు స్ఫురతి న విశదం తావదేకం హ్యుపాస్తిం కుర్వన్నైకాత్మ్యబోధే ఝటితి వికసతి త్వన్మయోహం చరేయం. త్వద్ధర్మస్యాస్య తావత్ కిమపి న భగవన్ ప్రస్తుతస్య ప్రణాశః తస్మాత్ సర్వాత్మనైవ ప్రదిశ మమ విభో భక్తి మార్గం మనోజ్ఞం. మార్కండేయుడి గురించి వస్తుందండి. ఇక్కడ 97వ దశకం 5వ శ్లోకం నుంచి వస్తుందండి. మార్కండేయశ్చిరాయు సఖలు పునరపి. ఇది ఎందుకు ఇక్కడ మార్కండేయుడి గురించి వచ్చింది అంటే, మార్కండేయుడు చిరంజీవి అండి. ఎట్లా అయినాడు ఆయన చిరంజీవి అంటే ఆయనకు ఎట్లా సంభవించింది అంతటి శక్తి అని అడుగుతారనమాట. శౌనకుడు సూతుల వారిని అడుగుతారండి. ఏమని, ఎవ్వరు ఉండరు అని చెప్తున్నారు కదా ఆఖరణ కల్పాంతంలో. అప్పుడు మార్కండేయుడు మాత్రము స్వామిని చూసినాడు అంటారు, అది ఎలా కుదురుతుంది, అతడొక్కడే ఎట్లా మిగిలిపోయినాడు అని అడుగుతారండి. అప్పుడు ఆ మార్కండేయుడు గురించి చెప్తారనమాట సూతుల వారు. అది ఇక్కడ మార్కండేయ చిరాయుహు అని వచ్చింది. ఎవరి మార్కండేయుడు అంటే మృకండుడి పుత్రుడండి మార్కండేయుడు. ఆయన పొందిన అనుభూతి చాలా అద్భుతంగా భాగవతంలో వర్ణిస్తారనమాట. ఎంత చేసినాడంటే ఆయన తపస్సు అండి, వేల వేల సంవత్సరాలు తపస్సు చేసినాడు.
అంటే ఆయన 6 మన్వంతరాలు తపస్సు చేసి 7వ మన్వంతరంలో ప్రవేశించినా కూడా ఇంకా అతని తపస్సు అయిపోలేదట. అంతటి తపస్సు చేసినాడు. బ్రహ్మచర్య దీక్షతో సన్యాసి అయి తపస్వాధ్యాయ నిష్ఠుడై ఇంద్రియాలను మనస్సును జయించిన వాడై ఈ ద్వంద్వాతీతుడై ఆయన 6 మన్వంతరాల సమయము గడిచిపోయినా తపస్సులో 7వ మన్వంతరం ప్రవేశించినా ఇంకా ముగిసిపోలేదటండి. ఇతను ఏమైనా ఇంద్ర పదవి కోసం వస్తున్నాడా అన్నట్టుగా ఇంద్రుడు అక్కడికి మన్మథునితో సహా కొంతమంది అప్సరసలను పంపిస్తే దేనికి వాళ్ళ చర్యలకు కూడా ఇతని తపస్సు భగ్న పడలేదన్నమాట. ఎట్లా ఉన్నాడంటే ఒక అగ్ని రాశిలాగా ఉన్నాడట. వాళ్ళ శక్తులన్నీ ఉపయోగించినా కూడా వాళ్ళు అలసిపోయినారు, కానీ ఇతని తపస్సును డిస్టర్బ్ చేయలేకపోయినారు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయి చెప్పారు, మా చేత కాలేదు అని చెప్పి. అప్పుడు ఈయన తపస్సు ఎట్లా ఉంది అంటే పరమాత్మ మెచ్చినాడండి. మెచ్చి ఏ అవతారంతో దర్శనం ఇచ్చినాడు అంటే నరనారాయణ అవతారంతో దర్శనం ఇచ్చినాడు. నరనారాయణ రూపంతో మార్కండేయుడికి దర్శనమిచ్చినాడు. మార్కండేయుడు చాలా సంతోష ఆయన్ను ఆనంద బాష్పాలతో బ్రహ్మానందంతో స్తుతిస్తాడండి. ఇట్లాంటి భాగ్యం నాకు కలిగింది, ఎవరు నిన్ను పూర్తి తెలుసుకోలేరు, నీ చేత సృష్టింపబడిన వారైనప్పటికీ కూడా బ్రహ్మరుద్రాదులందరూ నీవు నీ భక్తులకు మాత్రమే ఆత్మబంధువుగా ఉంటావు, ఇంకెవ్వరు నిన్ను తెలుసుకోలేరు, నీ భక్తులను రక్షించడానికి తర్వాత నువ్వు ఎట్లాంటి అవతారాన్నైనా స్వీకరిస్తావు అని చెప్పి ఆయన చాలా స్తుతిస్తాడండి. ఆ స్తుతికి స్వామి చాలా సంతోషపడి ఏదైనా వరం కోరుకోమంటాడు. నాకు ఏ వరము వద్దు అని చెప్తాడు. మనం ఈ మాట కూడా ఈ ఆఖరి దశకాల్లో చెప్పుకున్నాం. భక్తులు ఎట్లాంటి వాళ్ళు అంటే ఏదైనా ఇస్తామన్నా మాకు వద్దు వద్దు అంటారు. స్వామి లేదు నువ్వు అడగ, నువ్వు ఏదైనా వరం తీసుకోవాల్సిందే, నేను ఇవ్వకుండా పోలేను అన్నప్పుడు ఈయన అంటాడు, నాకైతే ఏది కోరిక లేదు, కానీ ఒక్కసారి నీ మాయ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నానని అడుగుతాడు. అద్భుతమైన నీ మాయాశక్తిని ఒకసారి చూడాలనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు ఆ మాయను నీ కంట్రోల్లో పెట్టుకొని సృష్టి స్థితి లయ కార్యాలన్నీ చేస్తూ ఉంటావు కదా, ఇంతటి కార్యక్రమానికి ఆధారభూతమైన ఆ మాయ ఎట్లా ఉంటుందో చూడాలని నాకు ఉంది అని చెప్తారండి. పరమాత్మ నవ్వేసి అదృశ్యుడైపోతాడట.
ఈయన ఏదైనా చూపిస్తాడన్నట్లు కాచుకొని ఉన్నారనమాట. ఎవరు? మార్కండేయుడు. అలాగే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఒకసారి ఏమైంది, ఆ పుష్పభద్ర నదీ తీరంలో ఉంటుందండి మార్కండేయుల వారి ఆశ్రమం. భయంకరమైన పెనుగాలి వచ్చింది, ఉరుములు మెరుపులతో కుంభవృష్టి వచ్చింది. ఈయన చూస్తూ ఉండంగానే సముద్ర జలాలు అన్ని వైపు నుంచి వచ్చింది, చీకటి అయిపోయి ఏమీ లేదనమాట, నీళ్లు మాత్రమే ఉన్నాయి, మొత్తం మునిగిపోయింది, జీవరాశులన్నీ మునిగిపోయినాయి, అంతా జలమయమైపోయింది. ఆ జలం ఎట్లుంది అంటే అంతరిక్షానికి దాని పై లోకాలకు కూడా ప్రవేశిస్తుందా అన్నట్లు ఉందట. ఈయన ఒక్కడున్నాడండి, చూస్తూ ఉన్నాడు. ఇతను కూడా పడిపోతూ ఉన్నాడు అనమాట. ఆ నీళ్ళలో అక్కడికి పడిపోతున్నాడు, ఇక్కడ పడిపోతున్నాడు, ఆ వేగం ఎట్లా పోతే అట్లా అదంతా చూస్తూ చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఒక దగ్గర ఒక ఆశ్రయం దొరికినట్టే ఒక దగ్గర ఉన్నాడు మార్కండేయుడు. అతనికి దూరంలో కొంచెం ఆ చీకటిలో చిన్న వెలుగు కనిపిస్తోందటండి, దివ్య తేజో కిరణము కనిపిస్తుందట. అలలు లేని వైపుకి అతన్ని అట్లా నీరు నెట్టివేస్తే అక్కడి నుంచి అతను ఒక ద్వీపం లాంటి ప్రదేశానికి వస్తాడనమాట. చిన్న వెలుగుతో దూరంగా ఏదో కనిపిస్తోంది. ఎవ్వరు లేనప్పుడు మనకి ఏదైనా ఒక మనిషి కనిపిస్తే ఎట్లా సంతోషం వేస్తుందో, మార్కండేయుడు ఆ వెలుతురుని చూసి చాలా సంతోషం వేసిందట ఆయనకు. కష్టపడి దాని దగ్గరికి వెళ్ళాడు, ఆ నీళ్ళలోనే ఆ వెలుతురున్న దగ్గరికి పోతే ఒక చిన్న బిడ్డడు వటపత్ర శాయి అయి ఉన్నాడట. చిన్న ఆకుపైన కాలి బొటన వేలిని నోట్లో పెట్టుకుని ఆడుకుంటూ ఉన్నాడు. ఆ చిన్న శిశువు నుంచి వచ్చే కాంతే అక్కడున్న గాఢాంధకారాన్ని రూపుమాపుతుందట. అద్భుతంగా ఉన్నాడటండి అంత చిన్ని బాలుడు. అంత మర్చిపోయినాడు. అంటే ఇది కొంతకాలం నడిచింది ఈ జల ప్రళయం అంతా. ఆ ప్రళయంలో కష్టపడినాడు మార్కండేయుడు, అదంతా మర్చిపోయినాడు. ఆ బాధ అంతా ఆనందమైపోయింది. దగ్గరికి వెళ్ళి ముట్టి ఆనందపడాలి, ఆ బాలుని స్పర్శించి అని అనిపించింది అనమాట. సూక్ష్మ రూపాన్ని ధరించి బాలుని దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అట్లాగా వెళ్తూ ఉంటే కొంచెం దగ్గరికి పోయేటప్పటికి ఆ బాలుడు ఇట్లా గాలి తీసుకుంటారు కదండి, గాలి పీల్చేటప్పటికి మార్కండేయ ఋషి ఆ పిల్లవాడి శ్వాస రూపంలో లోపలికి వెళ్ళిపోయేస్తున్నాడు. అంటే ఆ బిడ్డడి పొట్టలోకి వెళ్ళిపోయేస్తున్నాడు. ఆ బొజ్జలో ఏం చూసినాడు అంటే అన్ని లోకాలు చూసినాడండి. నదులు, పర్వతాలు, నగరాలు, జీవరాశులు అన్నీ ప్రళయం రాకముందు ఎట్లా ఉన్నాయో అట్లా ఆ చిన్ని బిడ్డడి బొజ్జలో చూసినాడు మార్కండేయుడు. ఇంకా విశేషం ఏమి అంటే పుష్పభద్ర నదీ తీరంలో ఉండే తన ఆశ్రమాన్ని కూడా చూసినాడు లోపలే.
ఇదంతా చూసి అక్కడ తపస్సు చేసుకుంటున్న తనను కూడా చూసుకున్నాడు. యశోదామాత ఎట్లయితే విశ్వరూప సందర్శనంలో తనను కూడా చూసుకుందో అట్లా చూసుకున్నాడు. ఎవరు? మార్కండేయుడు. చూస్తూ ఇంత చూశాడు. ఎంతసేపు పట్టింటుంది అంటే తిరిగి గాలి బయటికి మనం ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తాం కదా, బయటికి గాలి వదిలేటప్పటికి మరి ఇంకొక ముక్కురంధ్రం నుంచి బయటకు వచ్చేస్తున్నాడు. వస్తే స్వామి అలా ఒక చిరునవ్వు నవ్వినాడటండి. చిన్ని బాలుడుగా ఉన్న వటపత్ర సాయిగా ఉన్న పరమాత్మ అలా చూస్తూ ఒక చిన్న నవ్వు నవ్వినాడట. అతన్ని ఆలింగనం చేసుకోవాలనే కోరిక కలిగిందట. ఎవరికి? మార్కండేయుడికి. ఎత్తుకోవాలి, ముట్టాలి, ఆయన్ని ఆలింగనం చేసుకోవాలి అని అనుకున్నాడు. ఇంతలో ఆ దృశ్యం అంతా మాయమైపోయిందండి. అంటే ఆ చిన్ని బాలుడు లేడు, ఆ వటవృక్షము లేదు, జల ప్రవాహం లేదు, అన్నీ వెళ్ళిపోయి ఆ ఋషి యథాతథంగా తన ఆశ్రమంలో ఎట్లా తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడో ఆ రకంగా ఉన్నాడట. ఈ రకంగా మహావిష్ణువు యొక్క ఈ మాయా వైభవాన్ని ఎవ్వరూ చూడలేదటండి. ఎప్పుడో కల్పాంతంలో జరిగే ప్రళయాన్ని పరమాత్మ అనుగ్రహం వల్ల దర్శనం ఆయన చూసి దర్శించగలిగాడు. అది వేదవ్యాసుల వారు మనందరికీ కూడా ఇలా ఉంటుంది అని మనకు ఒక ఆ జ్ఞానాన్ని ఇస్తున్నారు. ప్రతి కల్పాంతంలో కూడా జల ప్రళయం జరుగుతుంది, ఆ ప్రళయం ఇలా ఉంటుంది అని ఆయన. ఈ మార్కండేయుడి ఈ తపస్సు ఇదంతా ఇంత గొప్పగా ఉంది కదా, ఒకానొక సందర్భంలో ఇదంతా చూసిన తర్వాత మరి ఆయన సాధన ఆయన చేస్తూ ఉన్నారండి. ఆకాశ మార్గంలో పార్వతీ పరమేశ్వర్లు వెళ్తూ ఉంటే వారికి మరి మార్కండేయుని చూడాలనిపించి వస్తారండి కిందికి. ఈయనేమో పరిసరాల పైన ఎలాంటి ధ్యాస లేకుండా అలాగే తపస్సమాధిలో ఉన్నాడనమాట. అలాంటి స్థితి శివుడికి చాలా ఇష్టమైన స్థితి అనమాట. ఆయన ప్రేమతో ఆ ఋషి యొక్క హృదయంలో ప్రవేశించినాడట. ప్రవేశించి దర్శనమిచ్చినాడట. అప్పుడు ఈయన కళ్ళు తెరిచినాడు. లేకపోతే వీళ్ళు వచ్చినది కూడా ఆయన చూడలేదు. ఎవరు? మార్కండేయుల వారు. ఎదురుగా కనిపించినారు పార్వతీ పరమేశ్వర్లు. ప్రమద గణాలనంతా చూసి చాలా ఆశ్చర్యపోయి వాళ్ళని అర్ఘ్యపాద్యాతులతో సేవించి వాళ్ళని స్తుతించినాడు. నేనేమి చేయగలను అని అడిగినాడు అనమాట. అంటే అప్పుడు ఆ మహాదేవుడు చెప్తున్నాడు అనమాట, నీ చరిత్ర ఎట్లాంటిది అంటే అద్వితీయమైనది. ఆ శ్రీహరి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందినావు నీవు. నిన్ను చూడాలనిపించి మేము వచ్చినాము. నీకు ఏదైనా కోరిక వరం ఉంటే కోరుకో ఇస్తాము అంటే ఆయన చెప్తాడు, నీ దయ అపారము తండ్రి, నాకు ఇంకేది వద్దు, ఎప్పుడు నీ యందు, ఆ శ్రీహరి యందు, తర్వాత భగవద్భక్తుల యందు నాకు అచంచలమైన భక్తి ఉండేటట్లు అనుగ్రహించు, నాకు ఇంతకంటే ఇంకేమి వద్దు అని చెప్తాడండి. ఆయనేమో సంతోషపడి ఈయనకి ఎంతవరకు ఇస్తాడు ఇంకా ఆయుష్ అంటే, నువ్వు ఎప్పటికీ ఇట్లాగే భక్తి పరుడై ఉండు, కల్పాంతం వరకు నీకు జర మరణాలు రెండు ఉండవు. జర అంటే వృద్ధాప్యం, ఓల్డేజ్, అది లేకుండా మరణం లేకుండా మంచి కీర్తితో ఉంటావు, నీకు వైరాగ్యము ఉంటుంది. తర్వాత త్రికాల జ్ఞానము అంటారు. అంటే ఇప్పుడేం జరుగుతుంది, పాతదేం జరిగింది, ముందేం జరిగిపోతుంది, ఆ త్రికాల జ్ఞానం కూడా నీకు ఎప్పటికీ ఉంటుంది. నువ్వు బ్రహ్మ వర్చస్సుతో ఉంటావు. నీకు ఎట్లా ఉంటుంది అంటే ఒక పురాణాన్ని రచించే ఒక గొప్ప ఆచార్యుడు కూడా అవుతావు నీకు అని ఇన్ని రకాలుగా అంటే పరమ ప్రీతి చెంది ఇస్తారు చూడండి. ఇప్పుడు మనకు ఎవరైనా ఒకరు చాలా ఇష్టమైన వారు మన ఇంటికి వచ్చినప్పుడు వారికి ఏదో ఇస్తాం మనం, మన శక్తి ఉన్నంత. కానీ మనసు ఏదో ఇంకా నిండదండి, ఇంకా ఏదో ఇవ్వాలని ఆశ అనమాట. మనం ఏం చేస్తాము, ఇంకా లోపలికి వెళ్ళి చూస్తాం, ఇంకేది ఇవ్వచ్చు, ఇంకొక పుస్తకం ఇవ్వచ్చా, ఇంకేదైనా తినే పదార్థం, మధుర పదార్థం ఇవ్వచ్చా, ఇంకా ఏమి ఇవ్వచ్చు. ఒక ఆట వస్తువు ఇచ్చింటాం ఒక పిల్లవాడికి, ఇంకా మనకు తృప్తి ఉండదు, ఇంకొకటి ఏదో వెతికిస్తాం. అట్లా ఇన్ని వరాలు ఇచ్చినా వాళ్ళకి తృప్తి కలగలేదటండి. అన్ని రకాలుగా ఆశీర్వదించి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈయన రచించినది ఆ మార్కండేయ పురాణము అని తర్వాత కాలంలో అది అలా ఫేమస్ అయిపోయిందండి. ఇట్లా మార్కండేయుడు గురించి ఇది చెప్తారనమాట. అంటే పరీక్షిత్తు చనిపోతాడండి. చనిపోతాడనే దానికన్నా ముందు అతను తన శరీరాన్ని అట్లా యోగ స్థితిలో వదిలేస్తాడు, పాము వచ్చి కట్టేస్తుంది అనమాట. దాంతో ఎండు చెయ్యకుండా మార్కండేయుడి చరిత్రతో దాన్ని క్లోజ్ చేస్తారనమాట. ఆ రకంగా ఈ మార్కండేయుడి గురించే ఇది వస్తుంది అనమాట. ఈ నేను మొన్న చెప్పలేదు కదా, 97వ దశకంలోని విశేషాలన్నీ ఇవేనండి మార్కండేయుడి గురించి. ఈ లాస్ట్ శ్లోకము 97లో లాస్ట్ శ్లోకంలో ఎట్లా ఉంటుంది సత్యలోకము అంటే మూడు భాగాలుగా ఉంటుంది.
మేడం.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్థానాలు ఒకదానికంటే వేరొకటి పైకి పైకి అలా ఉంటాయి. పైన వైకుంఠ లోకం ఉంటుంది. అది ఎట్లాంటిది అంటే ఏ వికారాలు లేనట్లాంటిది. అట్లాంటి చోట శుద్ధ సత్వస్వరూపుడుగా నీవు ఉంటావు, నీవు నా రోగాన్ని పోగొట్టు అని. ఈ 97 తర్వాత మనం వటపత్ర సాయిని దర్శించుకున్నాం కదండి. ఆ భావన మనసులో తెచ్చుకుంటూ కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామే. ఇది చెప్పాలి, అది రాసుకోండి దాని దగ్గర.